హాయ్ అండి, పెద్దలకి నమస్కారం, చిన్న వాళ్ళకి హాయ్ అండి. తోటకూర ఎలా చేస్తున్నానో చూపిస్తాను. పప్పులు కొన్ని రెట్లు వేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా తోటకూర అవి చేసుకుంటే తినని వాళ్ళకు కూడా తింటారు, చాలా బాగుంటుంది. చేసుకోండి. ఇలా మంచిగా వేయించుకోవాలి.
పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కూర రుచిగా ఉంటుంది. ఇలా తోటకూర ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. చూసారా ఎలా మగ్గిపోయిందో? ఇంకా దగ్గరకు అవ్వాలి. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎంత నీరు వచ్చేసిందో చూసారా? ఎంత కమ్మగా ఉంటుందో. ఇలా చేసుకోండి, పిల్లలకు కూడా పెట్టండి, బాగుంటుంది, ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకోండి పసుపు, బాగుంటుంది. కొంచెం సాల్ట్, ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? ఇలా నీరు వచ్చేస్తూ ఉంటుంది చక్కగా మూత పెట్టేసుకుంటే. ఎల్లిపాయ వేస్తే టేస్ట్గా ఉంటుందమ్మా. ఆకుకూరలలో ఏ ఆకుకూరకైనా వెల్లిపాయ జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఇలా మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా పెట్టేసుకొని దగ్గరకు వచ్చేసింది కూర అంతా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేసి కారం వేసేసుకోవాలి. తీసేసి కొంచెం కారం వేసుకోవాలి. కారం లైట్గా వేసుకోవాలి కారం, ఎందుకంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, బాగుంటుంది. అంతా దగ్గరకు వచ్చేసింది చూసారా. చపాతీలో తినచ్చు, జొన్న రొట్టెలో తినచ్చు, రైస్లో తినచ్చు, బాగుంటుంది. ఇలా మీరు ఇలానే ట్రై చేసుకోండి.
తోటకూర అయితే నిన్న రేపు వదిలినుకున్నాను, కానీ వీడికి కొంచెం పప్పు ఉండాలి అని అంటే ఇంకా రేపు అట్లయితే మంచిగా వస్తుంది కూర. ఇక అక్కడ ఇసుక కాడ నుంచే మాట్లాడుకొని.
ఎలా వచ్చిందో చూసారా? చూస్తేనే తినబుద్ధి అవుతుంది. వేడి వేడి రైస్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇప్పుడే
తోటకూర రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. ఇదిగోండి తోటకూర
రా తాళం
బాగుంటుంది. వేడి వేడి రైస్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
వచ్చేటప్పుడు ఊరికే
రేపే చేసేసుకోండి మీరు తోటకూర, ఎంత బాగుంటుందో.
కాదే, అయినా మనం ఎటు పోతామో ఏం చేస్తామో బాగా గొప్ప అనుకుంటున్నాను. ఎందుకులే.
ఓకే.
ఏమో.